హాయ్ అండి, ఇది వచ్చేసేసి మనకి కరెక్ట్గా మనకి బల్లెంవారి వీధిలో నుంచి మురళీ నగర్కి వెళ్ళే రోడ్డు. అంటే ఇది కరెక్ట్గా వచ్చేసి 2 BHK apartment అండి. 1060 SFT వస్తుంది. చక్కగా నీట్గా అంతా గ్రానైట్తో మనకి చక్కగా స్టోనింగ్ వాల్కంతా అతికిచ్చి మార్బుల్ చేసి ఐరన్ గ్రిల్స్ చేసి 2 BHK లిఫ్ట్తో సహా విత్ కార్ పార్కింగ్తో మనకి అవైలబిలిటీ ఉందండి. 4 ఇయర్స్ బిల్డింగ్ అండి ఇది. టోటల్గా మీరు వర్క్ ఏం చేయించవసరం లేదు. ఒక సింగిల్ కోటింగ్ పెయింట్ వేయించుకుంటే చాలు. అంటే మనం న్యూగా వెళ్తున్నాం కాబట్టి చక్కగా ఇంటీరియర్ వుడ్ నీట్గా చక్కగా చేపించి మనది 2 BHK plot చూస్తున్నారు కదా. ఇది ఎంట్రన్స్ హాల్ అన్నమాట. ఈ హాల్కి ఎదురుగా ఉంది మనకి చక్కగా పక్కన ఉన్న out side other bathroom, Indian toilets. ఇది యాక్చువల్గా ఈ లోపలికి వచ్చేసేసి హాల్ అన్నమాట. హాల్ పక్కంటే ఒక కిడ్స్ బెడ్రూమ్ అనేది చిన్నది ఉంది. దీనికి కూడా కబోర్డ్స్ గిబోర్డ్స్ అన్ని చేపించారు. కరెక్ట్గా ఈ విండో కనపడుతుంది కదా, విండో బ్యాక్ సైడే మనకి 30 ఫీట్ రోడ్డు ఒకటి వస్తుందన్నమాట. అంటే యాక్చువల్గా ఇది ఈస్ట్ ఫేస్ వెస్ట్ రోడ్ వస్తుందన్నమాట ఈ అపార్ట్మెంట్కి. కరెక్ట్గా ఇది మురళీనగర్ అనమాట. ఇది మురళీనగర్ నుంచి కానూరులోకి వెళ్ళిపోవచ్చు, అలాగే బల్లెంవారి వీధిలో నుంచి ఏలూరు రోడ్డుకి వెళ్ళిపోవచ్చు, అలాగే మన బందర్ రోడ్డుకి కూడా వెళ్ళిపోవచ్చు, అలాగే ఆపోజిట్ ఉన్న మహానాడు రోడ్లో కూడా మనం వెళ్ళవచ్చు అనమాట. అంటే ఆల్రెడీ అన్ని వసతులతో రెడీ అయి ఉన్న ఇది ఈ 2 BHK ఒకటేసి మనకి రీసేల్ అనేది రావడం జరిగింది. ఇదిగో చూశారు కదా, ఇందాక చెప్పాను కదా వెస్ట్ వైపు మనకి ఒక రోడ్డు వస్తుందన్నాను కదా, ఆ రోడ్డు చుట్టూ ఇళ్ళే ఉంటాయి. ఆ కనపడే వెహికల్స్ వెళ్ళేదే మెయిన్ రోడ్డు అనమాట. దీనికి రెండో బిల్డింగే అవుతుంది ఇది. ఇది డైనింగ్ కూడా సపరేట్ ఇవ్వటం, తర్వాత మాస్టర్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూము, అలాగే చిన్న కిచెన్ కూడా చక్కగా వాష్ ఏరియాతో చక్కగా రెడీగా ఉందండి. ఇంటీరియర్తో సహా చేసింది. సీలింగ్ కానీ అంతా దగ్గరుండి చక్కగా నీట్గా చేపించుకున్నారు. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది సేల్ చేయటం అనేది జరుగుతుంది. కావాల్సిన వారు డిస్ప్లే మీద నెంబర్ చూసి కాల్ చేసుకోవచ్చు. ఆ కార్ పార్కింగ్ 1060 వస్తుంది. అన్డివైడెడ్ షేర్ 33 గజాల్లో వస్తుందన్నమాట. మురళీనగర్లో ఇంత తక్కువ ప్రైస్కి మీకు రావటం అనేది చాలా అరుదన్నమాట. దేవుడిది సంబంధించిన కబోర్డ్ కూడా మీకు రెడీ చేస్తుంది. అలాగే ఇదిగోండి ఇది కిచెన్. కిచెన్కి కూడా మనకి ఫుల్గా ఫినిషింగ్ చేసి ఉంచారు, వుడ్ వర్క్. అలాగే ఇటుపక్క చూస్తుంటే మన మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ తర్వాత డైనింగ్, డైనింగ్ తర్వాత హాలు, హాలు చేపించిన ఇంటీరియర్ చూస్తున్నాం మనం. టోటల్గా ఫుల్ ఫినిష్డ్తో రెడీగా ఉంది. అదిగోండి లిఫ్ట్. ఇది ఫస్ట్ ఫ్లోర్.